హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చికెన్ ప్లస్ గోంగూరతో తయారు చేసేటువంటి స్పెషల్ ఐటమ్ అయినటువంటి gongura chicken ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో 2 లేదా 3 పచ్చిమిరపకాయలని మధ్యలోకి చీల్చి ఇలా వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక స్పూను వేసి ఇది కూడా దీంట్లో ఉన్నటువంటి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో గరం మసాలా వేసి ఇంకొకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసి ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, దీన్ని వేసి కింద మసాలా ముక్కలన్నిటికీ పట్టేటట్టు బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్నాక మనం దీంట్లో కొబ్బరి పొడి యాడ్ చేయాలి. ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి బాగా ముక్క ఉడికేటట్టు చూసుకోండి. తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా మిక్స్ చేద్దాం. చేసి మూత పెట్టి ఈ కర్రీ బాగా ఉడికేటట్టు పర్ఫెక్ట్ స్ట్రక్చర్ వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసి అది బాగా వేడెక్కిన తర్వాత లవంగా చెక్క వేసి ఫ్రై చేయండి. దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. దీంట్లో కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకోండి. వేసి బాగా ఫ్రై చేయాలండి. బాగా మగ్గాలి. టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోవాలి. మగ్గుతున్న దీంట్లో ఇంకొక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేయాలండి.
కొత్తిమీర వేసి ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఏ చికెన్ అయితే చెప్తున్నామో gongura chicken కదండి, గోంగూర కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ గోంగూర అంతా బాగా మెల్ట్ అవ్వాలంటే దీనికోసం దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని బాగా కలుపుకొని
బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. కొద్దిసేపటి తర్వాత చూస్తే గోంగూర బాగా మగ్గిపోయి ఉంటుంది.
బాగా మగ్గిన తర్వాత ఇలా జిగురు జిగురుగా రావాలంటే, ఎందుకంటే మనం ఈ గోంగూర ఎనిపేటప్పుడు బాగా ఎనుపుకోవచ్చు, అంటే ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా పప్పు గుత్తితో బాగా ఎనుపుకోండి మెత్తగా. ఇలా ఎనుపుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్ బౌల్లో తీసుకోండి. అలాగే మనం కుక్ చేసుకున్నాం కదా చికెను, ఈ గోంగూర ఆ చికెన్ రెండు మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేస్తే ఇలా వస్తుందండి కర్రీ స్ట్రక్చరు. అరోమా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, gongura chicken అయితే రెడీ అయిపోతుంది. దీన్ని స్పెషల్గా బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చికెన్ కర్రీ కూడా ఎలా రైస్లో కలిసిపోయిందో చూడండి. అంతేనండి. Thanks for watching. Like, share and subscribe please.